దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టు చుక్కలు గురువంగో. ముందుగా నిన్ను తలసి పాటలు పాడే ముందు చీకటి మా బ్రతుకుల్లో వెలుగులు వెలవంగో. ముందుగా నిన్ను తలసి చీకటి మా బ్రతుకుల్లో వెలుగులు వెలవంగో. ఏప్రిల్ పద్నాలుగు పుట్టిన రోజంట, అది లలిత జాతి కీడుగులకు పండుగ రోజంట. ఏప్రిల్ పద్నాలుగు పుట్టిన రోజంట, అది దళిత జాతి కీడుగులకు పండుగ రోజంట. అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టే చుక్కలు గురువంగా. ముందుగా నిన్ను తలసి పాటలు పాడే ముందు చీకటి మా బ్రతుకుల్లో సూర్యుడు వెలవంగో. అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టే చుక్కలు గురువంగో. అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టే చుక్కలు గురువంగో. అందుకో దండాలు బాబా అంబేద్కర.